ఆమె ఒక Jabardastlady, ఆమెకి డిపాజిట్లు కూడా కోల్పోతుంది నగిరిలో. ఆమె డైమండ్ రాణి. ఆమె ఎవరి గురించి మాట్లాడుతో, ఎందుకు మాట్లాడుతో, ఏదో అయిపోయింది చూసారా, స్క్రాప్ అయిపోయిన ఆంటీ రోజా. అలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, వీళ్ళ గురించి మాట్లాడుతూ ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ గురించి మళ్ళీ మనం సమాధానం చెప్పడం టైం వేస్ట్. స్క్రాప్ ఆంటీల గురించి టైం వేస్ట్. అండి ఆమె ఒక Jabardastlady, ఆమెకి డిపాజిట్లు కూడా కోల్పోతుంది నగిరిలో. ఆమె డైమండ్ రాణి. ఆమె ఎవరి గురించి మాట్లాడుతో, ఎందుకు మాట్లాడుతో, ఏదో అయిపోయింది చూసారా, స్క్రాప్ అయిపోయిన ఆంటీ రోజా. అలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, వీళ్ళ గురించి మాట్లాడుతూ ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ గురించి మళ్ళీ మనం సమాధానం చెప్పడం టైం వేస్ట్. స్క్రాప్ ఆంటీల గురించి టైం వేస్ట్. అండి ఆమె ఒక Jabardastlady, ఆమెకి డిపాజిట్లు కూడా కోల్పోతుంది నగిరిలో. ఆమె డైమండ్ రాణి. ఆమె ఎవరి గురించి మాట్లాడుతో, ఎందుకు మాట్లాడుతో, ఏదో అయిపోయింది చూసారా, స్క్రాప్ అయిపోయిన ఆంటీ రోజా. అలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, వీళ్ళ గురించి మాట్లాడుతూ ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ గురించి మళ్ళీ మనం సమాధానం చెప్పడం టైం వేస్ట్. స్క్రాప్ ఆంటీల గురించి టైం వేస్ట్.